నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాల ఎత్తిపోతల పథకాన్ని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్థానిక ఎమ్మెల్యే గిత్త జయసూర్యతో కలిసి ప్రాజెక్టును పరిశీలించారు. మంత్రికి అధికారులు ప్రాజెక్టును గురించి, ప్రాజెక్టు ప్రాధాన్యతను వివరించారు. అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో మొత్తం బడ్జెట్లో తొమ్మిది శాతం ఇరిగేషన్ కోసం ఖర్చు పెడితే గత వైసీపీ ప్రభుత్వం మొత్తం బడ్జెట్లో కేవలం నాలుగు శాతం మాత్రమే నిధులు కేటాయించిందన్నారు. అందులో కొంతమేరనే ప్రాజెక్టులకు ఖర్చు చేశారని, మిగతా నిధులను అవినీతికి పాల్పడి కాజేశారని మండిపడ్డారు.
కూడా చూస్తూ ఉన్నాం. అంటే ఒక ప్రజా ప్రభుత్వానికి మరి ఏదైతే రాక్షస ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అందులో భాగంగా ఏ రోజైతే పర్టికులర్గా రాయలసీమ, మరి రాయలసీమ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ బిడ్డను అని చెప్తూ ఉంటాడు, కానీ వాస్తవంగా మాట అనడానికి కూడా అతని ఆయనకి నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించి మరి ఏదైతే ఇప్పుడే చెప్పాం ఆయన నిధులు ఏ రకంగా కేటాయించాడు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో nine point six three percent ఉంటే టోటల్ బడ్జెట్లో తొమ్మిది. అందుచేతే ప్రజలు కూడా మొన్న ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏవైతే ఈ తప్పులు పొరపాట్లు ఏవైతే జరిగాయో వాటన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఇవన్నీ కూడా గాడిలో పెడతాం జరిగింది. ఇక్కడ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం కలిగినటువంటి పంప్స్ ఆల్రెడీ ప్రతి స్టేజ్లోనూ కూడా ఏర్పాటు చేసుకున్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ గతంలో. దురదృష్టం.